అయ్యా నమస్కారం, ఈ పక్కనే ఉంటాం, నాదో చిన్న ప్రాబ్లం అయ్యా. కొంపతీసి పైల్సా ఏంటి? ఛీ, అటువంటి రేటు కాదయ్యా. అలాగైతే మరి మీ దగ్గరికి ఎందుకు వస్తాను? మరేమైందిరా? నా దగ్గర యాంప్లిఫైర్ బోర్డు ఉంది కానీ స్పీకర్ లేదు. కానీ నాకు ఇప్పుడు అర్జెంటుగా పాటలు కావాలి, ఏదో ఒకటి చేయండి అయ్యా. ఓకే, నీ దగ్గర యాంప్లిఫైర్ బోర్డు ఉంది కానీ స్పీకర్ లేదు, నీకు అర్జెంటుగా పాటలు కావాలి. ప్రస్తుతానికి మన దగ్గర కూడా స్పీకర్ లేవే, చాలా పెద్ద సమస్య ఇది. అయ్యా అలా అనొద్దయ్యా, నువ్వు తలుచుకుంటే చేయగలవు. వెయిట్ చేయి, ఒక చిన్న ఐడియా వచ్చింది. మనం మోటార్ని యాజ్ ఎ స్పీకర్లో యూజ్ చేయొచ్చు. మీరు ఇదే తమ్నైల్లో చూసి వీడియోని క్లిక్ చేశారు కదా, ఈ వీడియోలో ఎక్స్పెరిమెంట్ని డీటెయిల్గా చేస్తాం అండ్ వీడియో చాలా ఎంటర్టైన్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా నువ్వు నువ్వు కూడా ఈ వీడియోని చూసి చేసుకో. ఈ ఎక్స్పెరిమెంట్ని నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోటార్స్తో చేద్దాం అనుకుంటున్నా. దానికోసం నా దగ్గర ఉన్న మోటార్ కలెక్షన్ మొత్తాన్ని తెచ్చా. చూడొచ్చు, దీనిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోటార్స్ ఉన్నాయన్నమాట. దీని నుంచి ఒక సిక్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోటార్స్ని పిక్ చేసి వాటితో ఎక్స్పెరిమెంట్ని చేద్దాం. ఇది ఓకే. ఈ సిక్స్ మోటార్స్ని అయితే పిక్ చేసా. వీటి మోడల్ నెంబర్స్ని అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఈ బుల్లి మోటార్తో స్టార్ట్ చేద్దాం. దీని మోడల్ నెంబర్ గూగుల్లో సెర్చ్ చేస్తే ఎం టెన్ మైక్రో మోటార్ అనేది చూపించింది, మరి అదే అనుకుంటా. అండ్ then దాని తర్వాత ఈ మోటార్ని సెర్చ్ చేసా. ఇది సిక్స్ వోల్ట్ మోటార్ అని చూపిస్తుంది, హై స్పీడ్ మోటార్. దీని మోడల్ నెంబరే రాలేదు. అండ్ then ఇది త్రీ నైంటీ ఫైవ్ మోటార్, మీరు చాలాసార్లు మన వీడియోలో చూసుంటారు. అండ్ ఈ మోటార్ వచ్చేసి త్రిపుల్ ఫైవ్ మోటార్ అనమాట. దీన్ని కూడా మన వీడియోలో చాలాసార్లే యూజ్ చేసా. వీటన్నిటి బడాబాయ్ సెవెన్ సెవెంటీ ఫైవ్ మోటార్. ఇది దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మ్యాక్స్ అందరికీ తెలిసి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఒక గేర్ మోటార్ అనమాట. ఈ సిక్స్ మోటార్స్ని మనం ఒక్కొక్కటిగా యాంప్లిఫైర్ బోర్డుకి అయితే కనెక్ట్ చేసి టెస్ట్ చేద్దాం. బట్ అది మోటార్స్ ఓకే, మరి ఇప్పుడు యాంప్లిఫైర్ బోర్డ్ని కూడా సెలెక్ట్ చేయాలి కదా. నా దగ్గర ఈ four different types of amplifier boards అయితే ఉన్నాయి. దానిలో ఫస్ట్ది ఈ త్రీ ప్లస్ త్రీ అవుట్పుట్ వచ్చే ఫైవ్ వోల్ట్ ప్యామ్ బోర్డ్ అనమాట. దీని మోడల్ నెంబర్ వచ్చేసి eight four zero three. And దీనిలోనే ఇంకొక పొటెన్షియల్ మీటర్ ఉన్న వేరియంట్ అయితే ఉంటుంది, ఇది ఈ రెండు. అండ్ ఇంకోటి ఫిఫ్టీన్ ప్లస్ ఫిఫ్టీన్ అవుట్పుట్ వచ్చే ఇంకొక యాంప్లిఫైర్ బోర్డు ఉందన్నమాట. అండ్ దీంతో పాటు థర్టీ ప్లస్ థర్టీ అవుట్పుట్ వచ్చే ఇంకొక యాంప్లిఫైర్ బోర్డు ఉంది. ఈ మూడింటిని పక్కన పెట్టి దీన్ని యూజ్ చేద్దాం. మనం ఇప్పుడు ఏదైతే యాంప్లిఫైర్ బోర్డ్ని తీసుకున్నామో మీరు దాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే దాని బ్యాక్ సైడ్ ఒక సిక్స్ టెర్మినల్స్ ఉంటాయన్నమాట. దానిలో ఫస్ట్ రెండు వచ్చేసి పవర్ టెర్మినల్స్ అనమాట. అక్కడ మనం ట్వెల్వ్ వోల్ట్ నుంచి ట్వంటీ ఫోర్ వోల్ట్ వరకు ఇన్పుట్ ఇవ్వచ్చు. అండ్ దాని పక్కనున్న ఫోర్ టెర్మినల్స్ వచ్చేసి స్పీకర్ టెర్మినల్స్ అనమాట. థర్టీ ప్లస్ థర్టీ అవుట్పుట్ వస్తుంది. అండ్ పవర్ టెర్మినల్స్ దగ్గర ఒక టూ వైర్స్ని అండ్ స్పీకర్ టెర్మినల్స్ దగ్గర ఒక టూ వైర్స్ని అయితే సాల్డరింగ్ చేసేద్దాం. అండ్ నేను ఆ టూ పవర్ వైర్స్ వచ్చేసి సింపుల్గా ఒక బ్యాటరీ ప్యాక్ అయితే కనెక్ట్ చేస్తున్నా. మీకు కూడా చూడడానికి బాగుంటుంది, నాకు కూడా యూజ్ చేయడానికి బాగుంటుందని.
నేను ఇక్కడ సింపుల్గా బ్లూటూత్కి అయితే కనెక్ట్ చేసా. ఇప్పుడు ఒక ఎన్సిఎస్ సాంగ్ అయితే ప్లే చేద్దాం. సౌండ్ ఎలా వస్తుందో మీరే వినండి. చూడొచ్చు మనకి ఇక్కడ మోటార్ ఎలా మూవ్ అవుతుందో. ఇప్పుడు దీని సౌండ్ అయితే వినిపిస్తా వినండి. నిజంగా లిటరల్లీ అసలు బుర్ర పాడైపోయింది అనమాట. నేను ఎంత బాగా ఈ మోటార్ అదే ఈ మోటార్ వర్క్ అవుతుంది అనుకోలేదు. లిటరలీ చాలా బాగా పెర్ఫామ్ అయిందనమాట. నేను నార్మల్గా మోటార్ నుంచి సౌండ్ వస్తుంది ఎంతో తక్కువ అనుకున్నా, అదే ఓన్లీ ఇంకా ట్రబులే వస్తుంది అనుకున్నా. లిటరలీ దీని నుంచి ట్రబుల్ కన్నా చాలా ఎక్కువ బేస్ వచ్చిందనమాట. మీరు వీడియోలో చూశారు అండ్ విన్నారు కూడా. మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయిపోలేదు. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ వీడియోస్ మన ఛానల్లోనే అప్లోడ్ అవుతుంటాయి. నెక్స్ట్ మోటార్కి వెళ్దాం. అండ్ నేను ఇప్పుడు ఇక్కడ సెకండ్ మోటార్ని అయితే కనెక్ట్ చేసాం. ఒకసారి దీని సౌండ్ అయితే వినండి. ఈ మోటార్ కూడా బాగానే వర్క్ అయింది. మనం ఫస్ట్ ఆ చిన్న మోటార్తో కంపేర్ చేసుకున్నట్లయితే దీనిలో కొద్దిగా ట్రబుల్ ఎక్కువ వచ్చిందనమాట, అంతే. నేను ఇప్పుడు ఈ త్రీ నైంటీ ఫైవ్ మోటార్ని అయితే కనెక్ట్ చేసాం. ఒకసారి దీని సౌండ్ క్వాలిటీ కూడా వినండి. మీరు ఒకటి గమనించారా, మనం మోటార్ సైజ్ పెంచుతున్న కొలది దాని నుంచి వచ్చే సౌండ్ క్వాలిటీ అవుట్పుట్ కూడా పెరిగింది. అండ్ దీన్ని ఎవరెవరు గమనించారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి టూ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, తప్పకుండా అందరూ లైక్ చేస్తారు అనుకుంటున్నా. నెక్స్ట్ మోటార్కి వెళ్దాం. ఇప్పుడు ఈ త్రిబుల్ ఫైవ్ మోటార్ని అయితే కనెక్ట్ చేసా. ఒకసారి దీని సౌండ్ కూడా వినండి. ఈ మోటార్ నుంచి కూడా బాగానే సౌండ్ క్వాలిటీ అవుట్పుట్ వచ్చింది. అండ్ మనం ఎప్పుడైతే ఫుల్ వాల్యూమ్లో పెట్టి ఈ మోటార్ని ప్లే చేసామో మనకి సాంగ్ అక్కడక్కడ బ్రేక్ అయిందనమాట. అది దేనివల్ల కాదు, మన బోర్డు పైన లోడ్ ఎక్కువైపోయింది. అదే నేను సింపుల్గా ఈ త్రిబుల్ ఫైవ్ మోటార్ని హ్యాండిల్ చేస్తుంది అనుకున్నా, బట్ మరి ఏమైందో ఏటో లోడ్ అయితే ఎక్కువైపోయింది. దానివల్లే మనకి సాంగ్ అక్కడక్కడ బ్రేక్ అయిందనమాట. Now this time the Badabay entered seven seven five motor. ఒకసారి దీని సౌండ్ క్వాలిటీని కూడా వినండి. బాబోయ్ మ్యాగ్నెట్ లాగేస్తుందే.
అండ్ ఈ సెవెన్ సెవెంటీ ఫైవ్ మోటార్ నుంచి అయితే సౌండ్ క్వాలిటీ లిటరలీ చాలా బాగా అవుట్పుట్ ఇచ్చిందనమాట. అండ్ దీంతో కూడా సేమ్ ప్రాబ్లమే, మనం ఎప్పుడైతే ఫుల్ వాల్యూమ్ పెడతామో మనకి సాంగ్ అనేది బ్రేక్ అయిపోతుంది అనమాట. ఆ త్రిబుల్ ఫైవ్ మోటార్కే లోడ్ ఎక్కువైపోయింది, మరి సెవెన్ సెవెంటీ ఫైవ్ మోటార్ కావదా? సేమ్ దీంతో కూడా అంతే, ఒక సెవెంటీ పర్సెంట్ వాల్యూమ్ పెట్టుకొని వింటున్నట్లయితే సౌండ్ క్వాలిటీ అవుట్పుట్ బాగా వస్తుంది. ఫుల్ వాల్యూమ్ పెట్టినట్లయితే మన బోర్డు హ్యాండిల్ చేయలేకపోతుంది. మీరు దీనికంటే కొద్దిగా పెద్ద బోర్డుని యూజ్ చేసి ఫుల్ వాల్యూమ్ పెట్టినట్లయితే బాగా వర్క్ అవుతుంది అనమాట. ఈ సెవెన్ సెవెంటీ ఫైవ్ మోటార్ కూడా చాలా బాగా వర్క్ అయింది. నా ఫైనల్లీ గేర్ మోటార్ని అయితే కనెక్ట్ చేశాను. ఒకసారి దీని సౌండ్ క్వాలిటీని వినండి. అండ్ ఫైనల్లీ మన గేర్ మోటార్ అనమాట. నిజంగా చెప్తున్నా, దీని నుంచి ట్రబుల్ కన్నా బేసే ఎక్కువ వచ్చిందనమాట. ఆ ట్యూ అదే ఓన్లీ బేసే వినిపిస్తుంది ఈ గేర్ మోటార్ నుంచి అయితే. ఇది కూడా చాలా బాగా వర్క్ అయింది. మీకు ఓవరాల్గా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆల్లో సెట్ చేసుకోండి. ఈ వీడియోకి టూ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇచ్చా, తప్పకుండా అందరూ కంప్లీట్ చేస్తారనుకుంటున్నా. అండ్ ఇటువంటి ఎక్స్పెరిమెంట్ కరెంట్ వెళ్ళిపోయిందా? సాయిరామ్.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇక్కడ వరకు వీడియో చూసినందుకు అందరికీ హార్ట్ఫుల్ thank you. ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు వీడియో ఎంతో కొంతైనా నచ్చుంటుంది. వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ సండే వీడియో. మళ్ళీ నెక్స్ట్ సండే ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు stay tuned to Tech Experiment in Telugu. Bye friends.